హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Jinni. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి నియర్ బై ఉన్న వాళ్ళు మాక్సిమం ట్రై చేయండి. షాప్ వచ్చేసరికి మేడ పైన అయితే ఉంటుందన్నమాట. లొకేషన్ కూడా కుదిరితే డిస్క్రిప్షన్ యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి, అసలు మిస్ అవ్వద్దు. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా మంది అడుగుతున్నారంట ఆన్లైన్ ఆర్డర్స్ టైమింగ్స్ చెప్పండి అని. మనకి ఆన్లైన్ వచ్చేసరికి 11 to 8 వరకు కాల్స్ అయితే అటెంప్ట్ చేస్తారండి. తర్వాత వచ్చేసరికి ఇంకా మీరు మెసేజెస్ చేస్తే రెస్పాండ్ అవుతారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces, Vijayawada 1 town పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి. గుడివాడ వారి వీధిలో ఎంట్రన్స్ లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుంది, చిన్న రామ మందిరం ఉంటుంది, ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఒకటి ఉంటుంది. అది దాటిన తర్వాత 5-6 కోట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడ పైన ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుందండి. ఈ రోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా Ladies Choice ద్వారా చూపిస్తున్నాం.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి? ఫస్ట్ ఐటమ్
ఇది ప్యూర్ డిజిటల్ ప్రింట్, మీకు చాలా కాస్ట్లీ ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా మంచి రేటు వీల్లో చాలా ఫ్రెష్ మిక్స్ అండి. ఇవన్నీ కూడా మీకు ఫ్రెష్ శారీస్ అండి, ఎటువంటి రిమార్క్ లేని శారీస్. ఇదిగోండి, ఇదంతా కూడా చాలా బ్రాండెడ్ కంపెనీ ఇది. చూడండి డిజైన్స్ చూసారా, అసలు మొత్తం కూడా మీకు ఫ్లవర్ లో కూడా స్టోన్ వర్క్ ఇచ్చేస్తాడు.
ఓకే,
డిజిటల్ లో కూడా ఫ్లవర్ లో కూడా స్టోన్ వర్క్ ఇచ్చేస్తాడు. 6.30 కటింగ్ వస్తుంది. ఇదంతా కూడా చాలా కాస్ట్లీ ఐటమ్స్. యాక్చువల్ గా చెప్పాలంటే 1300-1400 రూపాయలు పైన రేంజెస్ క్వాలిటీ ఇవన్నీ కూడా. ఈ డిజిటల్ ప్రింట్స్ మనం స్పెషల్ ఆఫర్ రేటు, చాలా స్పెషల్ ఆఫర్ రేట్ అయితే ఇస్తున్నామండి. బ్రాండెడ్ కంపెనీ ఇది. మీకు శారీ అంతా కూడా ఓపెన్ చేస్తున్నాను. 6.30 కటింగ్ అయితే ఖచ్చితంగా వస్తుందండి.
ఇది బ్లౌజ్.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ పార్ట్ కూడా చూసారా, చక్కగా మీకు బ్యాక్ సైడ్ మీకు ఫ్లవర్ ఇచ్చేసాడు, హ్యాండ్స్ కి రెండు చిన్న ఫ్లవర్స్ ఇచ్చేసాడు. ఇదిగోండి, ఇదంతా కూడా బ్రాండెడ్ కంపెనీ అన్ని కూడా మీకు చక్కగా స్టాంపింగ్ కూడా ఇచ్చేస్తాడు అనమాట. మీకు చక్కగా మీరు చూడాల్సిన పని లేదు. క్వాలిటీ పరంగా అస్సలు మీరు వంక పెట్టాల్సిన పని లేదు. చాలా నెంబర్ 1 అంటే చాలా నెంబర్ 1 క్వాలిటీ. మంచి మంచి డిజైన్స్, మంచి మంచి ఐటమ్స్ అయితే వస్తాయి. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి బటర్ఫ్లై డిజైన్ అండి.
ఎంత పడుతుందండి?
చూడండి, ఇది బటర్ఫ్లై డిజైన్. ఇవన్నీ కూడా మీకు 1300-1400 రూపాయలు అమ్మే క్వాలిటీ. మనం ఇచ్చే ఆఫరు కేవలం 590 రూపాయలు మాత్రమే.
590.
590 రూపీస్కి మీరు ఇంత క్వాలిటీ అనేది ఎక్కడైనా సరే గ్యారంటీ ఇస్తానండి. అయితే బాక్స్ అయితే రాదు, కేవలం ఇలాగ కవర్ ప్యాకింగ్ మాత్రమే ఉంటుంది. బటర్ఫ్లై చూసారా అసలు ఎంత చక్కగా ఉన్నాయో. మీకు డిజైన్స్ కానీ ఐటమ్స్ కానీ చాలా సూపర్ గా ఉంటుంది శారీస్.
అవును,
శారీ మొత్తం కూడా సింగిల్ పొర మీద ఓపెన్ చేస్తున్నాను, చిన్న ఫాల్ట్ కూడా ఉండదు. ఫ్రెష్ శారీస్ ఇవన్నీ కూడా 590 రూపీస్ మాత్రమే.
590 రూపీస్. చక్కగా ఇవి కస్టమైజేషన్ పర్పస్ కి కూడా బాగుంటుంది.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్.
ఇది వచ్చేసరికి బ్లౌజ్.
ఇదిగోండి, బ్రాండెడ్ కంపెనీ, మీకు లోగో కూడా ఇచ్చేస్తాడు.
ఒకటే డిజైన్ లో కలర్స్ ఉంటాయా?
అలా రావండి ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్స్, ఒకదానికి ఒకటి సంబంధం లేదు. చాలా చక్కగా ఉంటాయండి ఐటమ్స్ అన్ని కూడా. ఇదిగోండి ఇట్లా వస్తాయి ఇవన్నీ కూడా.
అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్ అండి. రెగ్యులర్ గా వచ్చే డిజైన్స్ కానీ పొరపాటు కూడా రాదండి. ఇవి చాలా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి ఇవన్నీ కూడా. చూడండి, ఇది వచ్చేసప్పటికి కన్ను డిజైన్ లాగా ఇచ్చాడు. అసలు ఎంత బాగుందో చూడండి.
అసలు భలే ఉందండి, చాలా బాగుంది.
ఇది ఫ్లవర్ టేస్ట్ చూడండి అసలు మొత్తం కూడా క్వాలిటీ.
కలర్ కూడా బాగుంది.
ఇదిగోండి, డాన్సింగ్ లేడీ స్టైల్లో ఉంది ఇదంతా కూడా. చూడండి, ఇది ఒకసారి చూడండి, గొల్లబామ స్టైల్లో ఉంది అది, గొల్లబామ స్టైల్లో.
గొల్లబామ అంటున్నారు ఇప్పుడు. అవును,
అసలు డిజైన్ చూసారా ఎంత చక్కగా ఉందో. చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుందండి శారీ అంతా కూడా. ఒక ఫాల్ట్ కూడా ఉండదు.
అసలు చాలా వెరైటీగా వచ్చిందండి పీస్ ఇది.
డిఫరెంట్ అండి డిజైన్స్, అసలు చాలా డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్స్ ఇవన్నీ.
అవును,
కేవలం 690 రూపాయలకి ఈ 590 రూపీస్.
590.
అసలు మీరు ఈ క్వాలిటీ అయితే పొరపాటు కూడా రాదండి. చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది క్వాలిటీ.
ఓకే,
ఇలాగా డిజైన్స్ అయితే చాలా వస్తాయండి.
ఏదైనా 590 రూపాయలండి. మనకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఇస్తున్నారు. ఇది సూపర్ కలర్స్ అండి.
ఇది చూడండి, ఇది ఒక డిఫరెంట్ డిజైన్. ఇది మొత్తం అంబారీ డిజైన్ అంటారు. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను. ఈ డిజైన్ కూడా మీకు చాలా సూపర్ గా ఉంటుంది. ఇది అంబారీ డిజైన్ కూడా. ఇదిగోండి, ఇదిగోండి చూడండి. అసలు
ఇది జార్జెట్ బేస్ అన్నారా?
ప్యూర్ లేజర్ అండి. ఇదంతా కూడా లేజర్ మీద హెవీ క్వాలిటీ. ఈ చాలా హెవీ క్వాలిటీ. ఇది మీకు చెప్పాలంటే మీకు 1400 రూపాయల పైన రేంజెస్ క్వాలిటీస్ ఇవన్నీ కూడా.
ఓకే,
మొత్తం కూడా చూసారు అంబారీ డిజైన్ అసలు ఎంత బాగుందో ఇది శారీ. ఇవన్నీ కూడా మొత్తం కూడా మీకు స్టోన్ వర్క్ కూడా చక్కగా చాలా నీట్ గా ఉంటుందండి. స్టోన్ వర్క్ కూడా అసలు చాలా ఫస్ట్ క్లాస్ అండ్ శారీస్, మంచి రేటు వీల్లో మంచి క్వాలిటీ. ఇదిగోండి చక్కగా, ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి పార్ట్ వచ్చేస్తుంది. అంతా బ్రహ్మాండంగా ఉంటుంది శారీ. ఇలాగ డిజైన్స్ అయితే చాలా వస్తాయి, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. Different different designs, different different items అయితే వస్తుంది. కేవలం 590 రూపాయలు మాత్రమే. ఇలాగా 10 చీరలు బండిల్ అయితే వస్తుందండి. 10-12 శారీస్ వస్తాయి అనుకుంటా.
బండిలకి ఒక 10 12 10 వస్తాయి.
10 శారీస్ అనండి. 10 శారీస్ బండిల్స్ అయితే వస్తున్నాయి. ఈ 10 శారీస్ బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ వేరియేషన్ అయితే ఉంటుంది. మనం సెమీ హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకి చాలా చక్కగా ఇప్పుడు మనం ఇచ్చేదే హోల్సేల్ రేట్, ఇంకా మీకు స్పెషల్ రేట్ అయితే ఇస్తాను నేను 10 శారీస్ తీసుకునే వాళ్ళకి.
ఓకే
చాలా చక్కగా ఉంటుందండి. అయితే చాలా లిమిటెడ్ స్టాక్స్, వీళ్ళంత త్వరగా వస్తేనే మీకు సరుకు దొరుకుతుంది.
ఓకే,
లేట్ చేస్తే మాత్రం దొరకదండి. దయచేసి అర్థం చేసుకోండి, ఎందుకంటే చాలా ఫాస్ట్గా అయిపోతాయి, చాలా బ్రహ్మాండంగా ఉంటాయండి.
ఏదైనా 590.
590 రూపాయలు. ఇది కాంచీవరం పట్టండి, మంచి ఛాన్స్ ఐటమ్స్.
కాంచీవరం పట్టు.
మళ్ళీ ఛాన్స్ అయితే నేను ఒక గంట వీడియో విడుదలైతే ఒక గంట ఉంటుందా 2 గంటలు ఉంటుందా అని కూడా నేను చెప్పలేనండి. ఎందుకంటే అంత సూపర్ శారీస్ ఇవన్నీ కూడా. ఇవన్నీ మిస్ప్రింట్ అండి, కానీ మిస్ప్రింట్ ఎక్కడ ఉందో కూడా మీకు కనబడదు. అంత డిజైన్ లో కలిసిపోయిన మిస్ప్రింట్. ఇది కొంచెం లైట్ గా కలర్ కొద్దిగా డైలీగా ఉంది. ఇవన్నీ కూడా మిస్ప్రింట్ అనుకున్నాను నేను. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ ఇలాగ డబల్ షేడ్ గా రావచ్చిందేమో అనుకుంటున్నాను నేను. ఇదిగోండి పళ్ళు చూసారా, ఇదంతా కూడా రిచ్ పళ్ళు వచ్చేసి మొత్తం కూడా ఇదంతా కూడా మీకు వర్క్, హ్యాండ్ వర్క్ ఉంది.
ఓకే.
మీకు మొత్తం కూడా స్టోన్ వర్క్, హ్యాండ్ వర్క్ ఇచ్చేసాడండి. చాలా మెత్తగా ఉండే ఐటమ్స్, చాలా సూపర్ గా ఉండే ఐటమ్స్. నాకు తెలిసి ఒక గంట గంటన్నర మించి కూడా ఉండవు.
చిన్న మిస్ప్రింట్.
సింగిల్ కలర్సే, రెండు రంగులు మాత్రమే వస్తాయి. ఇది అయితే రత్నావళి కలర్ వస్తుంది, ఇంకోటి గ్రీన్ కలర్ వస్తుంది, అది కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి శారీ అయితే సింగిల్ పొర మీద ఓపెన్ చేస్తున్నాను. మాకు ఫాల్ట్ అయితే ఏం లేదు. అవన్నీ కూడా చిన్న చిన్న మిస్ఫిట్ అయితే ఉంటే ఉండొచ్చు. అది ఇది వచ్చేసరికి బ్లౌజ్.
బ్లౌజ్ ఎంత పడుతుందండి అసలు ఇది?
ఇవన్నీ 2800 రూపాయలు అమ్మే శారీస్ అండి. 2800 రూపాయలు అమ్మే శారీస్ మనం ఇచ్చే ఆఫరు 950 రూపాయలు మాత్రమే.
950.
950 మాత్రమే. చాలా అంటే చాలా. ఇదిగోండి ఇది ఒక కలర్ వస్తుందండి. ఈ రెండు కలర్స్
ఇక ప్రైస్ వచ్చేసరికి అసలు ఎట్లా అండి ఫైనల్ ప్రైస్ ఇది?
ఇవన్నీ కూడా మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు 2800 రూపాయలు అమ్మే క్వాలిటీ. చిన్న చిన్న మిస్ప్రింట్ కింద వస్తుంది కాబట్టి చక్కగా చూసుకొని చెక్ చేసి తీసుకోవచ్చు. ఏ శారీ అన్నా తీసుకోండి, కేవలం 930 రూపాయలు మాత్రమే.
930.
930. చూడండి శారీ చూసారా, అసలు ఆ డిజైన్ చూసారా, చక్కగా అంబారీ డిజైన్, చక్కగా చాలా చక్కగా ఉంటుంది. కింద బార్డర్ చూడండి, కాంట్రాస్ట్ బార్డర్స్ ఇచ్చేసాడు. కాంట్రాస్ట్ రావచ్చు, సెల్ఫ్ రావచ్చు. ఇవ్వండి ఫాల్ట్ అయితే కొద్దిగా కొద్ది నాకు ఫాల్ట్ కూడా కొద్దిగా కనపడట్లేదండి. లైట్ అండ్ డార్క్ గా వచ్చింది అంతే. అది కూడా ఒక డిజైన్ లాగా ఉంటుంది. అది మీకు శారీ కూడా డిఫరెంట్ డిజైన్స్ లాగా ఉంటుంది. కేవలం 930 రూపాయలు. ఇది వచ్చేసరికి బ్లౌజ్ చూసారు ఎంత చక్కగా ఉందో.
Blouse ఓన్లీ 2 కలర్స్.
2 కలర్స్ మాత్రమే, ఓన్లీ 2 కలర్స్ మాత్రమే. డిజైన్స్ అయితే మారుతూ ఉంటాయి. డిజైన్స్ అయితే మీకు ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. డిజైన్స్ అయితే మీకు చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇట్లా వస్తుంది డిజైన్స్. ఇదైతే మీకు గంట సేపు కూడా వీడియో విడుదలైన తర్వాత గంట సేపు కూడా ఉండకపోవచ్చు అంటే, ఎందుకంటే చాలా ఫాస్ట్ గా బుక్ చేసుకుంటారు. కాస్ట్లీ ఐటమ్స్ రేట్ తక్కువ కాబట్టి త్వరగా అయిపోతాయి అంటున్నాను నేను.
చిన్న మిస్ప్రింట్స్ అండి, ఇక డ్యామేజెస్ అసలేం ఉండవు.
ఏం లేదండి, అది అసలు కూడా తెలియదు, ఆ డిజైన్ లో కలిసిపోతుంది మీకు అంతే. అలాంటి ఐటమ్స్ అండి. కేవలం మనం ఇచ్చేది 950 రూపాయలు మాత్రమే, 930 రూపాయలు, 930 రూపాయలు మాత్రమే.
930 రూపాయలు.
చాలా బాగుంటాయండి. ఇదిగోండి డిజైన్స్ చూసారా ఎన్ని ఉన్నాయో, అన్ని రకాల డిజైన్స్ ఉన్నాయి. డిజైన్ వచ్చింది ఇదిగోండి, ఇది చూడండి, ఇది
కలర్ అయితే మనకి సేమ్ వస్తాయండి. దీని మీద ఉన్న డిజైన్ మారుతుందండి. ఇదైతే ప్రింట్ కాదండి, మొత్తం కూడా వీవింగ్.
మొత్తం టోటల్ వీవింగ్ అండి.
ఓకే,
టోటల్ వీవింగ్ కలర్స్ అయితే ఇవ్వండి ఇట్లా మొత్తం గ్రీన్ కలర్ మ్యాచింగ్సే మెయిన్ గా, ఇంకా మీరు వేరేదేం లేదు,
ఏదైనా 930 రూపాయలు.
అంతేనండి. చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి లెక్క, మీరు మిస్ప్రింట్స్ అలాగేనండి, చినుగు బెజ్జం అయితే ఉండదు, మిస్ప్రింట్ మాత్రమే. ఏదైనా సరే మంచి ఛాన్స్ ఐటము, కేవలం 930 రూపాయలు మాత్రమే. చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది. ప్యూర్ ప్యూర్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. మీరు క్వాలిటీ వాళ్ళు ఫ్యాబ్రిక్స్ పట్టుకుంటేనే తెలిసిపోతుంది, అంత నెంబర్ 1 గా ఉంటుంది క్వాలిటీ. కేవలం 930 రూపీస్ మాత్రమే.
ఇదిగోండి ఇట్లా వస్తాయి డిజైన్స్.
ఓన్లీ 2 కలర్స్ ఉన్నాయండి. దట్టు ఏంటంటే లిమిటెడ్ స్టాక్ ఉందండి. సో చూసిన వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయాలి, లేకపోతే రావాలండి మీరు.
ఇది చూడండి అసలు డిజైన్ చూడండి అసలు
ఇదైతే రత్నవల్లి షేడ్ అండి, బట్ వీడియోలో అయితే కొంచెం డిఫరెంట్ కనిపిస్తుంది.
చాలా బాగుంటాయండి ఐటమ్స్ అన్ని కూడా. ఇవన్నీ కూడా డిజైన్స్ మీకు డిజైన్ అవటం వల్ల మీకు అలా వస్తుంది ఇదంతా కూడా. ఇదిగోండి చూడండి అసలు మీరు ఓపెన్ చేస్తే చూడండి ఒకసారి, ఇదిగోండి ఎట్లా వస్తుంది. ఇది షేడెడ్ గా వస్తుందండి. పట్టు శారీ షేడెడ్ ఎలా వస్తుందో అట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ షేడెడ్ గా వస్తుంది. చాలా బాగుంటది ఐటమ్.
930, 930 రూపీస్ అండి.
30
ఓన్లీ 2 కలర్స్ మాత్రమే అవైలబిలిటీ ఉందండి. చూసిన వెంటనే ఆర్డర్ ఇవ్వండి, లేకపోతే రండి షాప్ కి. చక్కగా ఇంటి దగ్గర శారీ బిజినెస్ మెయింటైన్ చేసే వాళ్ళకి కూడా రావచ్చండి. ఇదైతే గ్రీన్ కలర్, light ఆకుపచ్చలాగా వచ్చింది.
గ్రీన్ colour
ఓకే, ఏదైనా 930 అండి.
50 గ్రామ్స్ శారీస్ అండి. ఎంత మెత్తగా ఉంటుందంటే అంత మెత్తగా ఉంటుంది. ఇది వచ్చేసరికి బ్లౌజు ఒక నిమిషం చూపిస్తాను, పళ్ళు చూపిస్తానండి. పళ్ళు కానించి పళ్ళు అంటే మీకు ఈ ఆల్ ఓవర్ ప్రింట్స్ కి వేరే రాదండి, ఊరికే మీకు కొద్దిగా డిజైన్ గా కొద్దిగా చిక్కదనంగా వస్తుంది అంతే.
ఓకే,
ఇంకా పళ్ళు అంటే ఇదంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్స్. మీకు డ్రెస్ కావాలన్నా కుట్టించుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ సెట్టింగ్ చేసుకోవచ్చు. చాలా చక్కగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది క్వాలిటీ చాలా మెత్తగా ఉంటుంది. చక్కగా మిస్ప్రింట్ లైట్ గా అంటే మీ సూక్ష్మ లోపాల కింద వచ్చింది కానీ అయితే మనకి ఏం లేదండి, డ్యామేజ్ చినుకు బెజ్జం అయితే ఉండదు.
డ్యామేజ్ కాదుగా.
ఇటువంటి శారీ అయితే ఓపెన్ చేస్తాను, చిన్న ఫాల్ట్ కూడా లేదు.
ఇది పళ్ళునా?
ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్.
పళ్ళుకి ఇంకా రాదండి, పళ్ళు వచ్చేసప్పటికి కొద్దిగా డార్క్ స్ట్రైప్స్ లాగా ఇచ్చేస్తాడు అంతే, షార్ట్ పళ్ళు లాగా వస్తుంది.
ఓకే, షార్ట్ పళ్ళు.
అంటే ఇది కూడా డిజైన్ ఇస్తాడు కానీ అది అర్థం కావట్లేదు మీకు. ఇది యాక్చువల్ గా పళ్ళునేది, ఇది వచ్చేసప్పటికి ఈ డిజైన్ అనేది ఇక్కడ రాదు కాబట్టి మీకు ఇది పళ్ళు లాగా కనపడదేమో, అంతేగాని క్వాలిటీ అయితే అసలు మీరు చూడకల్లా చాలా మెత్తగా ఉండే items, different designs, total digital prints కూడా సహా వస్తాయండి ఇవన్నీ కూడా.
ఓకే,
ఇటువంటి క్వాలిటీ చూడేసారా అసలు ఎంత మెత్తగా ఉంటుందంటే జారిపోతూ ఉంటుంది క్వాలిటీ, ఇంత సూపర్ గా ఉంటుందండి క్వాలిటీ.
ఎంత పడుతుందండి శారీ ప్రైస్?
ఇవన్నీ 650 రూపాయలు పైన రేట్ ఇవ్వండి. బాక్స్ ప్యాకింగ్ ఈ వితౌట్ బాక్స్ వస్తాయి కాబట్టి మీకు మంచి ఛాన్స్ ఐటమ్స్. కేవలం ఏ శారీ అయినా సరే తీసుకోండి, 300 రూపాయలు మాత్రమే, 300.
300.
అసలు ముందు క్వాలిటీ పట్టుకుంటే మాత్రం వదిలిపెట్టుకోండి, అంత సూపర్ గా ఉంటుంది క్వాలిటీ, చాలా స్మూత్ గా ఉంటుందండి. ఇది వచ్చేసప్పటికి క్రేప్ కూడా ఇచ్చేసాడు దీంట్లో. క్రేప్ ఐటమ్స్ అయితే యాక్చువల్గా ఇది వచ్చేసప్పటికి దాదాపు 800 రూపాయలు పైందండి.
క్రేప్ కూడా.
ఇది కూడా వచ్చేస్తుంది దీంట్లో. ఏ అయినా సరే కేవలం మీకు 300 రూపాయలే. మంచి ఛాన్స్ ఐటమ్, చాలా బాగుంటుంది. ఇలా కవర్ ప్యాకింగ్ అయితే వచ్చేస్తుందండి. మీరు ఎంత కూడా ఇలా కవర్ ప్యాకింగ్ వచ్చేస్తుంది. చాలా నీట్ గా ఉండే ఐటమ్స్. 10-10 పీసెస్ బండిల్స్ ఉంటాయండి. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి ఎప్పుడైనా మేము వేరియేషన్ ఇస్తానండి నేను, దాంట్లో ఎటువంటి డౌట్ అక్కర్లేదు. క్వాలిటీ పరంగా మనం చూడక్కర్లేదండి, ఎందుకంటే 630 కటింగ్ వచ్చే క్వాలిటీస్ ఇవన్నీ కూడా బ్రాండెడ్ కంపెనీ, చాలా చక్కగా ఉంటుంది. కేవలం ఏ శారీ అయినా సరే 300 రూపాయలు మాత్రమే.
ఇదిగోండి, ఇలాగ బండిల్స్ అయితే వచ్చేస్తుందండి. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే ఇస్తాం మనం. ఇదిగోండి, ఇట్లా ఉంటుంది బండిల్స్ అన్ని కూడా.
ఏదైనా 300.
300 రూపాయలు మాత్రమే. ఏదైనా సరే 300 రూపాయలు మాత్రమే. మీరు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేటు, చాలా స్పెషల్ రేట్ అయితే ఇస్తాం మనం. మన షాప్ దగ్గరకు వచ్చిన వాళ్ళకి మాత్రమే మనం అది చెప్తామండి. దయచేసి అర్థం చేసుకోండి, ఫోన్లో అయితే మనం చెప్పలేం మనం. గోదావరి కాటన్ అంటారండి. అంటే కాస్త చక్కగా పెద్దవాళ్ళకి చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి పళ్ళు, ఇది పళ్ళు లాగా స్ట్రైప్స్ లాగా ఇచ్చేస్తాడు అనమాట. పళ్ళుకి చక్కగా పళ్ళుకి స్ట్రైప్స్ లాగా ఇచ్చేస్తాడు. చాలా చక్కగా ఉంటుంది. శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుందండి. శారీ అంతా కూడా, శారీ మొత్తం కూడా ఇట్లా వచ్చేస్తుంది. కింద పైన ఏంటంటే బార్డర్ ఇచ్చేస్తాడండి. టోటల్ ప్లెయిన్ అయినా సరే మీకు కింద పైన బార్డర్ ఇచ్చేస్తాడు. ఇది కూడా థ్రెడ్ బార్డర్. అంటే కాస్త పెద్దవాళ్ళకి గుచ్చుకోకుండా ఉండటానికి వాళ్ళు ఓన్లీ థ్రెడ్ బార్డర్స్ వేస్తాడు. చాలా బంపర్ ఆఫర్ లో వచ్చిందండి ఇది. చాలా బంపర్ ఆఫర్ లో, ఎందుకంటే ఆ కంపెనీలో మొత్తం క్లియరెన్స్ సేల్ లో వచ్చేసింది మనకి. మంచి chance item, pure Godavari cotton, చక్కగా ప్లెయిన్, క్వాలిటీ అంతా కూడా మల్టిపుల్ కలర్స్, కలర్ చార్ట్ కూడా చూపిస్తానండి. మొత్తం 12 రంగులు అయితే వస్తుంది ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఈ కలర్ చార్ట్ అయితే మీకు చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటుంది. కలర్ చార్ట్ కూడా చూపిస్తాను మీకు.
అసలు ఎంత పడుతుందండి గోదావరి కాటను?
ఇవన్నీ కూడా మీకు 500 రూపాయలు అమ్మే క్వాలిటీస్ అండి. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 250 రూపాయలు మాత్రమే.
250.
250 రూపాయలు. ఫ్రెష్, చక్కగా ఎటువంటి రిమార్క్ లేదు, చాలా చక్కగా ఉంటుంది. ప్యూర్ 100% కాటను, గుచ్చుకోవటం జరగదు వాళ్ళకి. వాళ్ళు కట్టుకోవడానికి, పెద్దవాళ్ళు కట్టుకోవడానికి చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. చక్కగా ఎవరికన్నా పంచడానికి కూడా చాలా నీట్ గా ఉంటుందండి. ఇంత కాటను, ఇంత క్వాలిటీ అనేది కూడా ప్రింట్ లో కూడా రాదు.
ఏదైనా 250.
250 రూపాయలకి చాలా చక్కగా 5.5 మీటర్ పక్కగా ఉంటుంది. అంటే కొద్దిగా పర్సనాలిటీ వాళ్ళకి కూడా శారీ చక్కగా అవుతుందండి. ఎటువంటి డౌట్ అక్కర్లేదు, సూపర్ గా ఉంటుంది శారీ. కేవలం 250 రూపీస్ మాత్రమే. 12 చీరల కట్ట. ఈ బండిల్ 12 చీరల బండిల్ కనుక తీసుకుంటే, ఇలా సెట్ బేస్ కనుక తీసుకున్నట్లయితే వాళ్ళకి స్పెషల్ రేటు కూడా మనం ఇస్తాం మనం.
ఏదైనా 250 rupees. Sari with blouse, only శారీయా?
only శారీనేనండి, ఓన్లీ శారీనే, బ్లౌజ్ రాదు.
Only sari.
దయచేసి అర్థం చేసుకోండి, ఓన్లీ శారీనే, బ్లౌజ్ రాదు. ఇదిగోండి, ఇలాగా మొత్తం 12 రంగులు వస్తాయి. ఈ 12 కలర్స్ కనుక తీసుకున్నట్లయితే మీరు చక్కగా బండిల్ టు బండిల్ వేరే రేట్ అయితే ఇస్తాము. ఇలాగ ఎవరికి ఏ కలర్ కావాలన్నా వాళ్ళు మార్క్ చేసుకొని పెట్టుకోవచ్చు. కేవలం 250 రూపాయలు. చక్కగా చాలా బాగుంటాయి శారీస్. పెద్దవాళ్ళకైతే మంచి కంఫర్టబుల్ గా ఉంటాయి. వస్తాయండి ఇవన్నీ కూడా చక్కగా చాలా సూపర్ గా ఉంటుంది. ఏదైనా సరే కేవలం 250 రూపాయలు మాత్రమే. Bundle to bundle 12 saris bundle to bundle తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే ఉంటుందండి. చాలా చక్కగా ఉంటుంది.
చూడాల్సిన పని లేదు క్వాలిటీకి, నెంబర్ 1 క్వాలిటీ చెప్పలేమండి ఇది.
ఆఫర్ అయితే అసలు ఎన్ని డేస్ ఉంటుందో కూడా చెప్పలేం.
ఎందుకంటే ప్యూర్ కాటన్, ఒరిజినల్ కాటన్, ఎటువంటి కల్తీ లేని కాటన్.
250
బ్రాసో అంటారండి. శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను.
బ్రాసో.
ఇది యాక్చువల్ గా రేట్ వచ్చేసేపటికి 2000 రూపాయల ఐటమ్స్. ఇవన్నీ 1800, 2000 రూపాయల కాడి నుంచి పైన రేట్ ఇవన్నీ కూడా.
ఓకే,
ఈ మెయిన్ గా ఏంటంటే శారీస్ కన్నా లాంగ్ ఫ్రాక్స్ కి వాటికి బాగా తీసుకెళ్తారండి.
కస్టమైజేషన్.
ఇంతకుముందు లాస్ట్ టైం డ్యామేజ్ శారీస్ పెడితే ఒక గంటలో అయిపోయినాయండి ఇవన్నీ కూడా. చాలా అంటే చాలా రోజులైంది, దాదాపు 1 ఇయర్ బ్యాక్ ఇది మీకు. తర్వాత మళ్ళీ ఇదే స్టాక్ రావటం. ఇదైతే మీకు వన్ జాయింట్ శారీస్ అయితే వచ్చినాయి.
ఓకే,
ఇప్పుడు ప్రెజెంట్ వన్ జాయింట్ శారీస్ అయితే వచ్చింది. ఇదిగోండి, ఇదైతే ఫుల్ శారీ వచ్చేసిందండి. ఇదిగోండి, జాయింట్ అయితే లేదు దీనికి, ఇంకా చెప్పలేము. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసింది, శారీ వచ్చేసింది, ఫుల్ శారీ వచ్చేసింది.
ఇది ఫుల్ శారీ వచ్చింది కదా,
ఇది అంటే అట్లా లేదండి, మామూలుగా జాయింట్ శారీసే మరి కొన్ని కొన్ని అలా పొరపాట్లు వచ్చేసి ఉంటాయి. ఇది ఎంత త్వరగా వస్తేనే నేను అంత త్వరగా ఇవ్వగలుగుతానండి. లేట్ చేస్తే మాత్రం నా వల్ల కాదు కూడా ఈ సరుకు కూడా. ఎందుకంటే లాంగ్ ఫ్రాక్స్ కి వాటికి వాళ్ళు చాలా మంది ఎగపడతారండి దీని ఐటమ్స్ అంతా కూడా.
బొటిక్ మొత్తం
ఇదిగోండి చూడండి, అసలు పళ్ళు లాగా వచ్చేసింది. ఇది డిజైన్ చూడండి, ఇది లాంగ్ ఫ్రాక్ అని కుట్టిస్తే అద్దరిపోద్దండి శారీ, చాలా బాగుంటుంది శారీ.
సూపర్ అండి. అవును,
ఇదిగోండి, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ఐటమ్స్ అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇవన్నీ శారీస్ అంతా కూడా, ఇది కూడా ఫుల్లే వచ్చేసిందండి.
ఇది కూడా ఫుల్లే.
ఇది కూడా ఫుల్లే వచ్చింది. అయితే 4-1 లే మరి ఎలా వచ్చిందో మనకి ఇది కూడా ఫుల్లే వచ్చేసింది.
ఓకే,
మేము కూడా చూసుకోలేదు, అయితే చూడాల్సిందే. ఇది కూడా ఇవన్నీ కూడా మేము
చూద్దాం, ఇంకొక 2 పీసులు ఓపెన్ చేసి కట్ వస్తుందేమో చూద్దాం.
చూద్దాం. అది కట్స్ అనేది మాకు వచ్చింది కంపెనీ నుంచి. ఇదిగోండి, ఇది చూడండి అసలు ఎలా ఉందో శారీ. బ్లాక్ శారీనే అసలు ఎలా ఉందో చూడండి.
ఇది కూడా శారీ అనుకుంటండి,
ఇది కూడా శారీనే, చాలా బాగుంటుంది శారీ.
కట్టు రాలా.
ఇదిగోండి వన్ జాయింట్ అనేది ఇక్కడ వచ్చింది.
వచ్చింది.
ఇది వన్ జాయింట్ అనేది వచ్చింది అంటే వాడు కంపెనీ వాడు మామూలుగా కుట్టేశాడు, మీరు తర్వాత మళ్ళీ కావాలంటే రీస్టిచింగ్ చేసుకోవటమే, చాలా చక్కగా ఉంటుంది. ఇదైతే వన్ జాయింట్ వచ్చేసింది, చాలా బాగుంటుంది.
ఎంత పడుతుందండి అసలు ప్రైస్?
ఇవన్నీ 2000 రూపాయల పైన అమ్మే క్వాలిటీస్ అండి. ఇవన్నీ 2000 రూపాయల పైన అమ్మే క్వాలిటీస్. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు వన్ joint వల్ల జాయింట్ అయితే ఎక్కడైనా రావచ్చు. 5 మీటర్, 5.5 మీటర్ వస్తుంది, దాని మించి రాదు. కొన్నిటికి బ్లౌజులు వస్తాయి, కొన్నిటికి రావు. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు ఏ శారీ అయినా సరే కేవలం 295 రూపాయలు మాత్రమే.
295,
295 రూపాయలు మాత్రమే. డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ఐటమ్స్ అంతా కూడా చాలా బాగుంటాయండి. ఒకదానికి మించింది ఒకటి ఉంటుందండి. చాలా డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్స్ అంతా కూడా.
295 రూపీస్ అండి. ఇదైతే అసలు ఆఫర్ అయిపోతుంది, సో చూసుకోండి. స్టాక్ కూడా చాలా తక్కువ ఉందండి, లిమిటెడ్ స్టాక్ ఉంది.
చాలా తక్కువ ఉందండి, చాలా లిమిటెడ్ గా ఉంది. ఇదిగోండి శారీ అసలు చూడండి, అసలు లాంగ్ ఫ్రాక్స్ అయితే అసలు కుట్టిస్తే ఎలా ఉంటుందండి, చాలా సూపర్ గా ఉంటుంది శారీ.
చూసిన వెంటనే రావాలండి.
ఇదిగోండి, చూడండి, ఇది బ్రాసో డిజైన్ చూసారా ఎంత చక్కగా ఉందో. అంతా కూడా మీరు ఎంత త్వరగా వస్తేనే అంత త్వరగా వస్తుందండి, త్వరగా అయిపోతాయి ఇవన్నీ కూడా. జాయింట్ కూడా మీకు ఎక్కడ కనబడట్లేదు, జాయింట్ కూడా చూస్తాను దేనికి దీనికి కూడా. ఇదిగోండి జాయింట్ వచ్చేసింది.
ఓకే,
ఇట్లాగా మొత్తం శారీ అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. పళ్ళు కూడా చూసారా ఎంత చక్కగా ఉందో. ఇవన్నీ కూడా మీకు శారీస్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి చాలా హై ఫ్యాషన్ అండి, చాలా హై ఫ్యాషన్ క్వాలిటీ. ఇది జనరల్ గా వచ్చే క్వాలిటీస్ అయితే కాదు, చాలా డిఫరెంట్ డిజైన్స్, బ్రాండెడ్ కంపెనీ. ఇవన్నీ కూడా అసలు డిజైన్స్ అన్ని కూడా ఒకదాని మించింది ఒకటి అన్నట్టుగా ఉంటుంది. ఇదిగోండి,
ఇది బాగుందండి అసలు. ఫ్రాక్ అయితే సూపర్ ఉంటదండి పీస్ ఇది.
సరుకు అయితే ఎంతసేపు ఉంటుందో కూడా చెప్పలేనండి. చాలా అసలు ప్రింట్స్ చూడండి, అసలు ఎంత చక్కగా నీట్ గా క్లారిటీగా ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు బ్రాండెడ్ అండి, ఇవన్నీ కూడా చూడాల్సిన పని లేదు. ఇదిగోండి జాయింట్ అయితే ఇక్కడికి వచ్చేసింది. ఇది దీంట్లో అన్ని రకాలు అమ్ముతామండి మనం. ఇదిగోండి ఇట్లా వస్తుంది, ఇవన్నీ కూడా చాలా సూపర్ గా ఉంటుంది. ఇదిగోండి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, ఒకదాని మించింది ఒకటి ఉంటుందండి. డిజైన్స్ అన్ని కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తాయండి. ఇవి మీకు శారీస్ కే కాదు, చక్కగా ఓణీలుగా కూడా ఉపయోగపడచ్చు. లాంగ్ ఫ్రాక్స్ కి ఉపయోగపడుద్ది, ఓణీలకి ఉపయోగపడుద్ది, శారీస్ కి ఉపయోగపడుద్ది. దేనికి కావాలంటే దానికి యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ శారీ చూపిస్తా చూడండి, ఎంత బాగుంది శారీ,
సూపర్ ఉందండి అసలు.
ఇదిగోండి ఈ జాయింట్ చేసేటప్పటికి ఇక్కడికి వచ్చేసింది.
ఇక్కడ వచ్చింది కట్.
అంటే మళ్ళీ మీరు చక్కగా ఈ కుట్లు తీసేసి మొత్తం నీట్ గా కుట్టుకుంటే ఇంకా అదిరిపోద్దండి శారీ. కేవలం 295 రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ ఏంటంటే మీటరే దాదాపు 600-650 రూపాయలు అమ్ముతారండి క్వాలిటీస్. అలాంటి క్వాలిటీస్ అండి, చాలా స్పెషల్ క్వాలిటీస్, స్పెషల్ రేట్లు, మంచి ఆఫర్లో ఉన్నాయి. కేవలం 295 రూపాయలు మాత్రమే. చూడండి అసలు శారీ చూడండి అసలు ఎంత బాగుంది. డిజైన్ చూసారా, బార్డర్ కానీ
ఏదైనా 295 కట్ అయితే పక్కాగా వస్తుందండి. ఎక్కడ వస్తుంది అనేది అయితే చెప్పరు కదండి.
అంతే చెప్పలేమండి, అది చెప్పేది ఏమి ఉండదు.
ఇక లాంగ్ ఫ్రాక్స్ గా, డ్రెస్సెస్ గా, ఇప్పుడే స్టిచ్చింగ్ ఏదైనా స్టార్ట్ చేసి శారీస్ ముక్కలు చీరలు కావాలన్నా ఇలా కూడా ట్రై చేయొచ్చండి. 295 రూపీస్ అండి, చాలా తక్కువ ప్రైస్, బట్ లిమిటెడ్ స్టాక్ ఉందండి. చూసిన వెంటనే రావాలండి. అండ్ ఆర్డర్ ని కూడా చేసుకోవచ్చు. ఇదైతే వైట్ సింగిల్ పీస్ వచ్చినట్టుంది.
సింగిల్ పీస్ అండి ఇది. చూడండి అసలు మీరు మంచి కాంతివంతంగా ఉంటుంది. అది మీరు లాంగ్ ఫ్రాక్ అని కుట్టిస్తే అసలు ఎలా ఉంటుందంటే అసలు మంచి కలర్ఫుల్ గా ఉంటుందండి, చాలా సూపర్ గా ఉంటుందండి.
ఇది జాయింట్.
జాయింట్ ఇక్కడ వచ్చేసింది పట్టు చంగులోకి. శారీకైనా శారీగాను చాలా బాగుంటాయి ఇవన్నీ శారీస్. చాలా హై క్లాస్ అండి, హై క్లాస్, మామూలు జనరల్ క్వాలిటీస్ కాదండి, చాలా డిఫరెంట్ క్వాలిటీస్, డిఫరెంట్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా.
సరుకు అయితే చాలా లిమిటెడ్ గా ఉందండి. ఎంత త్వరగా వస్తేనే దొరుకుతుంది. లేట్ చేస్తే మాత్రం మేము కూడా ఏం చేయలేమండి, ఎందుకంటే చాలా ఫాస్ట్ గా అయిపోద్ది. మళ్ళీ ఇలాగా రాదు, ఎప్పుడో వస్తాయి ఈ కట్స్. కంటిన్యూగా వచ్చే ఐటమ్స్ కాదండి ఇవన్నీ కూడా. కట్స్ వచ్చేసప్పటికి ఎప్పుడో ఒకసారి వస్తుంది లాటు. ఆ లాట్ వచ్చినప్పుడు మనం క్లియర్ చేసుకోవడమే ఇవన్నీ కూడా. మంచి ఛాన్స్ ఐటమ్
295.
చూడండి. అసలు డిజైన్ చూసారు, అసలు ఎంత బాగుంది ఇది డిజైన్ కూడా. డిజైన్
ఏదైనా 295 రూపాయలు పడుతుందండి. మంచి మంచి శారీస్ అండి. సింగిల్ కట్ వస్తుందండి. బ్లౌజెస్ ఉంటాయా లేకపోతే ఎట్లా అండి ఇది?
సింగిల్ కట్ వస్తుంది. బ్లౌజులు కొన్నిటికి వస్తే కొన్నిటికి రావండి. వస్తే అటాచ్మెంట్ అవుతుంది, లేదు 5.25 మీటర్ 5.5 మీటర్ అండి. 5.25 5.5 అది సైజ్ కూడా మీకు క్లియర్ గా చెప్పేస్తున్నాను మొన్న వీడియోలో. అది అన్నీ ఏంటంటే మొత్తం కూడా 4-1 అంటారు. ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్స్ అన్ని కూడా. ఇవ్వండి, అసలు క్వాలిటీస్ అయితే మీరు చాలా సూపర్ అంటే చాలా సూపర్ అండి. మీకు త్వరగా కూడా దొరకవు కూడా ఇవన్నీ కూడా. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చూడండి అసలు ఎలా ఉంటుందో క్వాలిటీ. వదిలిపెట్టబుద్ధి కాదండి, అంత టాప్ గా ఉంటుంది. ఎక్కువగా ఇవన్నీ బ్లాక్ డిజైన్స్ బాగా వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా దాంట్లో ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్ వాటికి సెట్టింగ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి ఇవన్నీ.
అసలు ఇదైతే భలే ఉందండి. ఆర్గంజా లాగా సూపర్ ఉంది బ్లాక్.
ఇవ్వండి,
ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం, దీంట్లో కట్ వచ్చిందని చూద్దాం. సూపర్ అండి, భలే వచ్చింది అసలు బ్లాక్.
డిజైన్ చూడండి. మీరు లాంగ్ ఫ్రాక్ కుట్టించండి చక్కగా, ఏదైనా ఫ్యాన్సీ దానికి మీకు ఓణి కింద వాడండి. అసలు ఎలాగుంటుంది అంటే అంత బ్రహ్మాండంగా ఉంటుంది. ఇదిగోండి జాయింట్ ఇక్కడికి వచ్చేసింది, అదిరిపోద్దండి. ఐటమ్స్ అయితే చాలా అదిరిపోతాయి, చాలా సూపర్ గా ఉంటుంది. ఇది ఒక మీటరు 2 మీటర్లే నాకు తెలిసి మీకు 350 400 రూపాయలు అమ్ముతున్నారు ఇవన్నీ కూడా.
అవును,
అలాంటిది మనం ఇచ్చేది 395 రూపాయలు శారీ మొత్తం కూడా ఇస్తున్నాము. చాలా మంచి
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 295, 295 రూపాయలండి.
ఓన్లీ 295, 295. ఇది చూడండి, ఇది వచ్చేసప్పటికి లంగావోణి స్టైల్ వచ్చేసింది. ఇది పాట్లీ పళ్ళు, శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది.
వావ్, భలే ఉందండి అసలు.
అదే చూడండి అసలు ఎలాగుందో డిఫరెంట్ డిజైన్, అసలు చాలా అదిరిపోయింది ఇది.
ఇది వెరైటీగా భలే వచ్చిందండి
ఇది ఫుల్ పీస్ వచ్చేసినట్టుంది, జాయింట్ కూడా ఎక్కడ కనపడలేదు. ఎలాగ ఛాన్స్ వచ్చేస్తుందండి. ఆ జాయింట్ ఉందండి ఇక్కడ, ఇది జాయింట్.
జాయింట్.
ఇది ఇవ్వండి శారీ మొత్తం కూడా ఇలాగ పాట్లీ పళ్ళు వచ్చేస్తుంది.
బట్ ఇది డిజైన్ రావడం వల్ల జాయింట్ అర్థం కావట్లా.
అర్థం కావట్లేదు అసలు, తెలియదు కూడా.
పళ్ళు వచ్చిందా?
ఎవరు చక్కగా నీట్ గా కుడితే జాయింట్ అనేది అసలు ఎవరు కనిపెట్టలేరండి, అంత టాప్ గా ఉంటుంది ఇది. ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే మంచి ఛాన్స్ అయితే వచ్చేసినాయి. మీరు ఎంత త్వరగా వస్తేనే అంత త్వరగా దొరుకుతాయండి. లేట్ చేస్తే మాత్రం మేము ఏం చేయలేము. Different designs
ఏదైనా 295.
295. ఇది చూడండి, ఇది అసలు బర్డ్ డిజైన్ అసలు మీరు అసలు ఎలా ఉంది చూడండి. ఒకసారి ఇది కూడా ఓపెన్ చేస్తాను ఈ డిజైన్ కి. ఇది మీకు దొరకదు కూడా. ఇది చూడండి, ఇలాగ వచ్చేసింది డిజైన్ చూడండి అసలు ఎంత బాగుంది. డిఫరెంట్ అండి, డిజైన్స్ మాత్రం డిఫరెంట్ గా వస్తుంది. బాగా వస్తూనే ఉంటాయండి డిజైన్స్ అయితే వస్తూనే ఉంటాయి. వీలంత త్వరగా వస్తేనే మీకు దొరుకుద్ది, లేట్ చేస్తే మాత్రం దొరకదు.
ఇవన్నీ కూడా ఇక డిజైన్స్.
ఆ స్టైల్స్ ఆఫ్.
ఓకే,
ఇది చూడండి వైట్.
ఇది కూడా బాగుందండి.
ఏ శారీ కూడా మీరు వదిలిపెట్టరండి, అంత టాప్ గా ఉంటుంది.
చక్కగా ఫ్రాక్స్ గా అలా తీసుకోవచ్చండి. చాలా ఉన్నాయండి, మొత్తం కూడా చూపించలేము. సో నచ్చిన వెంటనే అయితే మీరు ఆర్డర్ని కూడా చేసుకోవచ్చు. ఏదైనా తీసుకోవచ్చండి, 295 రూపాయలు మాత్రమే. ఇది కూడా బ్లాక్ లో చాలా డిజైన్స్ వచ్చాయండి. ఇది చూస్తున్నారుగా, ఏదైనా 295.
295.